Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే గుమగుమలాడే pesarattu upma విత్ allamchutney అయితే చేశానండి. ఈ allamchutney and upma pesarattu recipe ఎవరికైతే ఫేవరెట్ ఫుడ్ వాళ్ళైతే కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది కదండి pesarattu upma. దాన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నానండి. దీనికైతే నేను పెసరపప్పుని ఒక మూడు గంటలు నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో అల్లం అండ్ పచ్చిమిర్చి అయితే వేసుకొని బాగా మెత్తగా అయితే కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ బాగా మెత్తగా అయితే రుబ్బుకున్నానండి. దీన్ని ఒక గిన్నెలో అయితే వేసుకొని దాంట్లో మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు అండ్ కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల చాలా కలర్ అనేది బాగుంటుందండి పసుపు వేసుకోవడం వల్ల. అండ్ యాంటీబయాటిక్ కూడా కదండి పసుపు అనేది, చాలా మంచిది కూడా. పసుపు వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ పిండిని అనేది. తర్వాత ఒక బాగా పెనం అనేది బాగా కాగిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకొని అది బాగా గ్రీజ్ అయిన తర్వాత మనం ముందుగా బాగా కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఆ పిండిని అయితే దోశగా అయితే దీని మీద వేసుకోవాలి. వేసుకొని బాగా మనం మనకి ఇష్టం వచ్చిన ఇలా వేసుకొని దాని మీద నేనైతే ధనియాలు కొంచెం వాము అయితే వేసానండి. మన డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది కదా వాము వేస్తే. కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఉల్లిపాయలు వేసుకొని బాగా కాలే వరకు ఉంచుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు ఇంకోవైపు కూడా రోస్ట్ చేసుకుంటే pesarattu అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు upma ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉప్మాకైతే ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొంచెం ఆవాలు, కొంచెం వేరుశనగపప్పు అండ్ వేరుశనగ గుళ్ళు అండ్ కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు అయితే వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి పొడవుగా కోసుకొని వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం ఒక నేనైతే ఒక గ్లాసు upma రవ్వ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటే కరాచీ నొక upma అనేది చాలా టేస్టీగా అండ్ మనకి జారుగా కూడా వస్తుంది, పెసరట్టులోకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ upma మనకు హోటల్ స్టైల్ ఉప్మాలా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనం వన్ గ్లాస్ రవ్వనైతే బాగా రోస్టెడ్ రవ్వను తీసుకొని దాన్ని అయితే బాగా కలుపుతూ అయితే మనం ముందుగా ఉన్న ఉప్ వాటర్లో అయితే వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే upma అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం allamchutney అయితే రెడీ చేసుకోవాలండి. దీనికైతే ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే గాను నూనె తీసుకున్నాను. ఆయిల్ వేసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకొని అది బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనం మనం కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఊరిడ్ దాల్ అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని అవి బాగా ఫ్రై అవ్వాలండి. అవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పప్పులు అనేవి ఎక్కువ మాడిపోవు, అల్లం కూడా బాగా రోస్ట్ అవుతుందండి. తర్వాత మనం కారంకి సరిపడా ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే సిక్స్ ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఇదైతే అల్లం కూడా ఉంటుంది కాబట్టి ఇదైతే సరిపోతుందండి. బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఈ ఈ పప్పులను అయితే బాగా వేపుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకున్నామో దాంట్లో హాఫ్ అయినా మనం బెల్లం తీసుకుంటేనే ఈ చట్నీ అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా తినేయగలరు. తర్వాత ఒక బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పులన్నీ పప్పులు అల్లం అండ్ ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కల్లుప్పు అయితేనే ఈ చట్నీకి మరింత టేస్ట్ అయితే ఉంటుంది సాల్ట్ కన్నా. ఇది ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం పొడిగానే గ్రైండ్ చేసుకొని పక్కన చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి.
గ్రైండ్ పెట్టుకోవాలండి.
ఈలోపు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలా పొడిగా మనం రుబ్బుకున్న తర్వాత దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్న బెల్లం అండ్ చింతపండు వాటర్తో సహా వేసేసుకోవాలండి. పిక్కలేని చింతపండు అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా మెత్తగా అయితే ఇలా రుబ్బుకొని మనం తాలింపు పెట్టుకుంటే అల్లం జీలకర్ర వేసి తాలింపు పెట్టుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి, pesarattu upma and allamchutney చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా ఎవరికైనా బాగా నచ్చుతుంది. Thank you so much for watching this.